తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ఆడపిల్లలను భారంగా చూసే రోజులివే. ఇందుకు కారణం ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. అయితే కొందరింట్లో ఆడపిల్లలు పుడితే ఎంతగానో బాధపడతారు. కొంతమంది ఆడపిల్ల పుట్టగానే కడతేర్చే వాళ్ళు కూడా ఉంటారు. అబ్బాయి కావాలని ఎంతో మంది భార్యలను వేధిస్తున్నారు. అమ్మాయి పుట్టింది అనగానే బాధపడతారు. కానీ ఇక్కడ మాత్రం ఆడపిల్ల పుట్టిందని ఓ తండ్రి పండగలా సెలబ్రేట్ చేసుకున్నాడు. మహాలక్ష్మి మా ఇంటికి వచ్చిందంటూ సంతోషంతో గంతులేశాడు. ఈ కాలంలో కూడా ఇలాంటి తల్లిదండ్రులున్నారంటే వీళ్ళని చూసి ఎంతో మంది తల్లిదండ్రులు గర్వపడాలి. అంతలా ఆ తండ్రి గర్వపడేలా చేసిన పనేంటో తెలుసుకుందాం.
రీసెంట్గా మొన్న పదకొండు నెలల ఇరవై తొమ్మిది డేట్ నాడు మాకు మనవరాలు పుట్టింది, అబ్బాయికి కూతురు. తర్వాత చాలా సంతోషంగా ఉన్నాం. కుటుంబ సభ్యులం కూడా సంతోషపడుతున్నాం. ఊరి గ్రామస్తులు కూడా బాగా చాలా సంతోషిస్తుండ్రు. మా సంతోషానికి ఊరి ఆడబిడ్డలకు కానుకలు అందజేస్తున్నాం, చీరలు.
ఆడపిల్ల పుడితే భారంగా భావిస్తూ ఉంటారు కొంతమంది. అమ్మాయి పుట్టిందనగానే బాధపడతారు. తమపై దించుకోలేని భారం పడిందని భావిస్తూ ఉంటారు. ఆడపిల్ల పుట్టింది అనగానే సంతోషం కంటే ఎక్కువగా అసహనం, తెలియని బాధ ఉంటుంది. ఆడపిల్ల పుడితే అరిష్టమని, మనకిది శాపమని భావించే వాళ్ళు ఉన్నారు. మగ పిల్లవాడు పుడితే వారసుడు వచ్చాడంటూ సంబరాలు జరుపుకునే వారిని చూస్తూ ఉంటా. అమ్మాయి కంటే అబ్బాయికే ఎక్కువ విలువిస్తారు చాలా మంది. అమ్మాయి పుట్టిందని ఓ పండగలా సెలబ్రేట్ చేసుకున్నాడు. మహాలక్ష్మి మా ఇంటికి వచ్చిందంటూ ఊరంతా చీరలు పంచాడు.
నా పేరు ఓగులాజీ, మాది తుంగూరు, బీర్పూర్ మండల్, జగిత్యాల డిస్టిక్. అయితే రీసెంట్గా ట్వంటీ నైన్త్ రోజు మాకు ఆడపిల్ల పుట్టింది. అందుకే మాకు సంతోషంతో మేము ఊర్లో అందరికి మహిళలకు చీరలు పంచాలని నిశ్చయించుకున్నాము. అందుకని చెప్పి ఊళ్ళో ఒక పద్నాలుగు పదిహేను వందల మంది ఉంటారు ఆడవాళ్ళు. వారికి చీరలు పంపిణీ చేస్తున్నాం ప్రజెంట్.
జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు గ్రామంలో ఓగులపు అజయ్ అనే యువకుడు తనకు ఆడపిల్ల పుట్టిందని ఊర్లో ఉన్న ప్రతి మహిళకు చీరలు పంపిణీ చేశాడు. మహాలక్ష్మి మా ఇంటికి వచ్చిందంటూ ఇంట్లో సంబురాలు నిర్వహించారు. దాదాపు వెయ్యి ఐదు వందల చీరలను ఇంటింటికి తిరుగుతూ పంపిణీ చేశాడు. ఆడపిల్ల అంటే మహాలక్ష్మి అని, తమ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని అందుకే సంతోషంగా చీరలను పంపిణీ చేసినట్లు అజయ్ తెలిపాడు. అజయ్ అలా పంచడానికి ఒక కారణం ఉందట. అజయ్ బతుకు తెరువు కోసం దుబాయ్లో పనిచేసేవాడు. అక్కడున్న సమయంలో రెండేళ్ల క్రితం ముప్పై కోట్ల లాటరీ తగిలి ఒక్కసారిగా కోటీశ్వరుడైపోయాడు. ఇప్పుడు ఇంట్లో ఆడపిల్ల పుట్టడం ఎక్కువ సంతోషాన్ని ఇచ్చింది. అందుకే ఇంటింటికి ఉచితంగా చీరలు పంపిణీ చేశానని అజయ్ చెప్పుకొస్తున్నాడు.